ఆదిదైవిక, ఆదిభౌతిక తాపత్రయ నివారణార్థం మనస్సంకల్ప సిద్ధ్యర్థం మమ ఉద్యోగే వ్యాపారే వ్యవహారే వ్యవసాయే రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్త్యర్థం మమ జారభయ చోరభయ శత్రుభయ అగ్నిభయ ధనభయ రుణభయ ఇత్యాది సమస్త భయ నివారణార్థం మమ గండదోష నాగదోష నవగ్రహదోష భూదోష స్థలదోష వాస్తుదోష శయ్యదోష పరిహారార్థం మమ జన్మనక్షత్ర జన్మరాశి నామనక్షత్ర నామరాశి వశాత్ ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం ఇహలోకే సుఖజీవన యోగ్యత సిద్ధ్యర్థం అప్రాప్య అఖండ అష్టలక్ష్మీ ప్రాప్త్యర్థం ప్రాప్త అష్టలక్ష్మీ మమ గృహే మమ వ్యాపారస్థలే దినదిన అభివృద్ధ్యర్థం స్థిరలక్ష్మీ ధనలక్ష్మీ అష్టలక్ష్మీ ఐశ్వర్యలక్ష్మీ ఇత్యాది అష్టలక్ష్మీ దేవత అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధ్యర్థం శత్రుబాధ రుణబాధ గృహబాధ గ్రహబాధ నివారణ ద్వారా కుటుంబ సౌఖ్య గృహ సౌఖ్య అభివృద్ధ్యర్థం ఆచార్య శ్రీహస్తేన సుముహూర్తే సులగ్నే అద్య అంతిమ దివసే ప్రాతఃకాలే ప్రాతః ఆరాధనాంగం లక్ష్మీ నారసింహ స్వామి ఇష్టి యజ్ఞం కరిష్యే సంకల్ప్య. ఓం హిరణ్యగర్భస్తమవర్తదాగ్రే
భూతస్య జాతస్పతిరేక ఆసీత్.
సదాధార పృథివీం మాం తస్మై దేవాయ విశావిధేమ. లక్ష్మీరమణ గోవింద, లక్ష్మీ నరసింహ భగవాన్ की, అహోబిల నరసింహ స్వామి భగవాన్ की, యాదాద్రి లక్ష్మీ నరసింహ స్వామి భగవాన్ की. ఈరోజు మనందరం ఎంతో శ్రద్ధగా జరుపుకుంటున్నటువంటి యజ్ఞంలో భాగంగా చిట్ట చివరి యజ్ఞం లక్ష్మీ నారసింహస్వామి ఇష్టి యజ్ఞం. చాలా మందికి ఇంటి దేవుడు నరసింహస్వామి ఉంటాడు ఎక్కువ శాతం. నరసింహస్వామి అంటే చాలా మందికి మరి భయము భక్తో తెలియదు, కానీ నరసింహస్వామి దగ్గర చాలా జాగ్రత్తగా ఉంటారు చాలా మంది. అంటే వేరే దేవతల దగ్గర ఉంటారా? అందరి దగ్గర ఉంటారు, కానీ నరసింహస్వామి దగ్గర మరింత మరింత జాగ్రత్తగా ఉంటారు. ఆ నరసింహస్వామి ఏంటి, నరసింహస్వామిని పూజిస్తే ఏ ఫలితాలు కలుగుతాయి అని అంటే, ప్రధానంగా మనకున్నటువంటి శత్రు భయాలు నశిస్తాయి. శత్రువులను సైతం మిత్రులుగా మారుస్తాడు నరసింహస్వామి. అంటే మనకుండేటటువంటి శత్రువులు నశించడం అంటే చనిపోవడం అని కాదు అర్థం. వాళ్ళలో ఉండేటటువంటి చెడు భావనలు, చెడు గుణాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ తొలగించి ప్రేమ కలిగేలా చూస్తాడు. మన వైపు రావాలన్నా సరే వాడు రాకుండా అటుంచడే వెళ్ళిపోతాడు. అలా దృష్టి దోషాలు కానీ, నరదోషాలు కానీ, వాస్తు దోషాలు కానీ, శల్య దోషాలు కానీ, నాకు సంకల్పంలో మనం చెప్పుకుంది అదే. గ్రహ దోషాలు ఉంటే తొలగాలి, గృహ దోషం ఉంటే తొలగాలి, వాస్తు దోషం ఉంటే తొలగాలి, ఐశ్వర్యం కలగాలి, వ్యాపారాభివృద్ధి కలగాలి, సిరి సంపదలు కలగాలి, అష్టలక్ష్మి మన దగ్గర లేనటువంటి లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి, మన ఇంటికి వచ్చినటువంటి లక్ష్మి మళ్ళీ వెళ్లకుండా మన ఇంట్లోనే స్థిరంగా ఉండాలి, బీరువాలో భద్రంగా ఉండాలి. మన ఇంకోటి ఉంటుంది బీరువా కంటే ఇంకొక కాస్త స్టాండర్డ్గా ఏంటది, లాకర్. లాకర్లో ఉండాలి, భద్రంగా ఉండాలి, కానీ దాని పిన్ మాత్రం మర్చిపోకూడదు. ఎవరికి తెలియకుండా చాలా జాగ్రత్తగా ఏవి పోకుండా అన్ని చూడండి. కొంతమంది ఎంతో సంపాదిస్తారు, పోగొట్టుకుంటూ ఉంటారు. కొంతమంది ఏనుగులు ఏదో ఒక సామెత ఉంటుంది తెలుసా? ఏనుగులు ఏనుగులాగా పోగొట్టుకుంటూ ఉంటారు, కానీ చీమల్లా పోయేవాడిని భూతద్దంలో పెట్టి చూస్తూ ఉంటారు కొద్దిమంది. అలా పోయేవి ఎక్కువ ఉంటాయి, వచ్చేవి తక్కువగా ఉంటాయి. చూడండి, చాలా మంది అనుకుంటారు ఒక్కసారిగా ఎవరు పెద్దవారు కారు, ఒక్కసారిగా ఐశ్వర్యవంతులు ఎవరూ కారు. దానికి ఉదాహరణే మా శేషపాణి గారు. మంచి ఐశ్వర్యవంతులు అయ్యారు. ఈనాడు మంచి పేరు, పలుకుబడి, సమాజంలో ఒక గుర్తింపు. 2000 ఒక ఆయన గురించి ఒక మాట మీకు తెలుసో తెలియదు, నాకు కూడా మొన్నే తెలిసింది. 2040 ఈ సంవత్సరం ఎంత? 2024. 2040 అంటే ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంది? 16 సంవత్సరాలు. 16 సంవత్సరాలకు సరిపడా ఏమున్నాయి తెలుసా ఆయన దగ్గర? మీరేమనుకుంటారు? అన్ని సంవత్సరాలకు సరిపడా ఐశ్వర్యమో ధనమో కోట్లో అని అనుకుంటారు. కానీ ఆయన కూడా కోట్లను సంపాదించుకున్నాడు. ఏ కోటి అంటే భక్త కోటి, భక్తి అనేటటువంటి కోటిని సంపాదించుకున్నాడు. తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం 2040 వరకు ప్రతి నెలా ఉన్నాయి ఆయన.
ప్రతి నెల కాదు ప్రతి సంవత్సరం అభిషేకం.
ప్రతి సంవత్సరం ఉన్నాయంట. చూడండి, అభిషేకం టికెట్లు మనం మామూలుగా వెబ్సైట్లో వెతికినా దొరకవు. మరి ఆయనకి ఎలా వచ్చాయంటే భగవద్ అనుగ్రహం ఉంది కాబట్టి అలా వచ్చాయి.
47 స్వామి లాస్ట్.
47 లాస్ట్ అంట. అలా చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చాలా అద్భుతంగా లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం ఉంటే మనకన్నీ వరిస్తాయి, మనకన్నీ లభిస్తాయి. మనం తపన పడ్డం కాదు, మనం తాపత్రయపడ్డం కాదు, మంచిగా మనం శ్రద్ధగా భక్తిగా భగవద్ అనుగ్రహం మనం పొందితే అలా అన్నీ మనకు లభిస్తూనే లభిస్తూనే ఉంటాయి. చాలా మంది, కొద్దిమంది ఏం కోరుకుంటారంటే ఐశ్వర్యం కోరుకుంటారు, కొద్దిమంది పేరు కోరుకుంటారు, కొద్దిమంది పలుకుబడి కోరుకుంటారు. మా శేషాద్రన్న ఏం కోరుకోరు, ఎందుకంటే అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి కాబట్టి కోరుకోవాల్సిన అవసరమే లేదు.
కొంతమంది డౌట్లు కోరుకుంటారు,
కొద్దిమంది ముందు డౌట్లు ఉండి తర్వాత అట్లా కూడా కొద్దిమంది ఉంటారు. ఎందుకంటే పుర్రెకో బుద్ధి జిహ్వకో రుచి అని ఒక్కొక్క మనిషి ఒక్కొక్క తీరుగా ఒకడు చూసిన వెంటనే స్కానింగ్ చేసేస్తాడు. మనం ఎట్లాంటి వాళ్ళం ఏంటనేది స్కానర్ అవసరం లేదు, కళ్ళతోనే స్కానింగ్ చేసేస్తారు. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి విలక్షణమైనటువంటి అనుగ్రహాన్ని పరమాత్మే మనకు ఇస్తాడు. మనకి ఇచ్చినటువంటి మనం ఏం చేస్తాం? ద్రవ్యాన్ని కొద్దిమంది మీలాంటి గొప్ప వ్యక్తులు తిరిగి మళ్ళీ పరమాత్మకే, పరమాత్మ సేవలో తరిస్తూ ఉంటారు. పరమాత్మకే ధనాన్ని ద్రవ్యాన్ని సమర్పిస్తూ ఉంటారు. చూడండి, మొన్న ఒకటి చెప్పుకున్నాం మనం, పాతవి పోతూ ఉంటే కొత్త వస్తూ ఉంటాయి, పాత నోట్లు రద్దు అవుతుంటాయి, కొత్త నోట్లు వస్తూనే ఉంటాయి. పాత బంగారం తీసేసుకుంటాం, కొత్త బంగారం తెచ్చుకుంటూ ఉంటాం. పక్కనే చెలిమే ఉంది, పక్కనే పినాకిని పెన్నా నది ఉంది. మీరు బాగా మట్టి తవ్వండి, ఇసుక తవ్వండి, ఆ నీళ్లను తోడుతూ ఉంటే వస్తూ ఉంటాయా ఉండవా? పాత నీళ్లు పోతూ ఉంటాయి, కొత్త నీళ్లు వస్తూనే ఉంటాయి. మనం ఎప్పుడైనా సరే ఇట్లాంటి కార్యక్రమాలకు డబ్బులను వాడితే, వినియోగిస్తే, దాన ధర్మాలు చేస్తే మనకు మరింత మరింత వస్తూనే ఉంటుంది కానీ పోదు, ఖర్చు అవ్వదు. మనం స్వామికి 1000 రూపాయలు ఇస్తే 10,000 ఇస్తాడు, మనం 1,00,000 రూపాయలు ఇస్తే 10 లక్షలు ఇస్తాడు. స్వామి ఎప్పుడు ఇచ్చేవాడే కానీ తీసుకునేవాడు కాదు. కాకపోతే పరీక్షిస్తూ ఉంటాడు, వీడు నా భక్తుడా కాదా, నాకు ఖర్చు పెడతాడా లేదా, నా భక్తులకి వీడు ఏమైనా ఇస్తాడా లేదా అని చూస్తూ ఉంటాడు. గొప్పవాళ్ళు ఎలా అయ్యారండి అందరూ? అనిల్ అంబానీ ఎలా గొప్పవాడయ్యాడు అంటే వారు ఏదో ఒక సేవ చేయడం వల్లనే అంత గొప్పవాళ్ళుగా. గొప్పవాళ్ళ వెనకాల కష్టాలు ఎన్నో ఉంటాయి. కష్టాలు చేసుకుంటూ కష్టపడుకుంటూ భగవద్ అనుగ్రహం కూడా తోడైతే వారు మంచి స్థాయిలోకి వస్తారు. అలా రావాలి అంటే లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం ఉండాలి. శత్రువులు అనేవాళ్ళు మన దగ్గరికి కూడా రాకూడదు. మనం ఎంత ఎదుగుతూ ఉన్నా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎదుగుతున్నారు అంటేనే అర్థం ఒక శత్రువు తయారవుతున్నాడు అని అర్థం. మీకు వాళ్ళతో శత్రుత్వం లేకపోయినా సరే, ఆ వ్యక్తి నీకు పరిచయం ఉన్నా లేకపోయినా సరే నాలుగు రాళ్ళు వేస్తూనే ఉంటాడు, అంటూనే ఉంటాడు. అలా ఇంకొక మాట కూడా చెప్తూ ఉంటారు మన పెద్దలు, నువ్వు ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి, మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది అన్నట్టుగా మనం ఎంత ఎదుగుతున్నా ఒదుగుతూనే ఉండాలి. మన దగ్గర ఎంతున్నా లేనట్టుగానే కనిపిస్తూ ఉండాలి. చూడండి, అన్నీ ఉన్న ఆకు ఎలా ఉంటుంది? మీలాగా అణిగిమణిగి ఉంటుంది. ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతూనే పడుతూనే ఉంటుంది, తద్వారా కొట్టుకుపోతుంది, స్థిరంగా ఉండదు. అది ఎగిరేది కొంతకాలమే, గాలున్నంతసేపు ఎగురుతుంది, తర్వాత ఉండిపోవాల్సిందే, పెద్ద గాలిస్తే కొట్టుకుపోవాల్సిందే. కానీ మీరు స్థిరంగా ఉంటారు, శాశ్వతంగా ఉంటారు. మీరు స్థిరంగా ఉంటారు, శాశ్వతంగా ఉంటారు. తాడిపత్రి పట్టణ ప్రజలలో ఎన్నో సంవత్సరాలుగా మీరు గుర్తుండిపోతారు. మామూలుగా గుర్తుండిపోవడం కాదు, భక్తులకు గుర్తుండిపోవడం కాదు, ఇంతకంటే ఘనంగా చేస్తే వాళ్ళు మర్చిపోతారు. కానీ భగవంతుడికి గుర్తుంటారు మీరు.
భక్తులకు ప్రజలకు గుర్తుండడం కాదు, భగవంతుడు వెళ్ళిన వెంటనే ఆ వీడు నా భక్తుడు, వీడు నావాడు, వీడు పని, వీడు శేషుడు, వీడు శివారెడ్డి అని ఇట్లా స్వామి నోట్లో మనం పడిపోయామా మనం ఊహించలేము. మనం ఎక్కడికో వెళ్ళిపోతాం, తారా స్థాయిలో వెళ్ళిపోతాం. ఇలా చూడాలి మనల్ని. అంత గొప్పగా మంచి అనుగ్రహాన్ని మీరు పొందబోతున్నారు. ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహాన్ని పొందబోతున్నారు. ఆ మంత్రాలు చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. గాలి, ధూళి, భూత, ప్రేత, పిశాచాలు ఏవైనా ఉంటే అక్కడ రోడ్డు ఉంది కదా, రోడ్డు అవతలే ఉంటాయి, రోడ్డు ఇవతల కూడా వచ్చే ప్రయత్నం చేయండి. ఇందాక స్వామి మీకు అక్షతలు ఇచ్చి వాళ్ళని చూసి వెనక్కి వేసుకోమని చెప్పారు కదా, ఆ మంత్రం ఉంటుంది ఒకటి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మ కర్మ సమారభేత్. నేను బ్రహ్మ కర్మ చేస్తూ ఉన్నాను, అలాంటివి ఏమైనా ఉంటే దూరంగా వెళ్ళిపోవాలి. అటువంటి గొప్ప కార్యం ఈ లక్ష్మీ నరసింహస్వామి ఇష్టి యజ్ఞం. ఇప్పుడు సంకల్పం పూర్తయింది, కంకణ ధారణ అయిందా? పూర్తయింది. ఇప్పుడు మనం హోమాన్ని ముందుగా మూలమంత్ర హోమము, మాలామంత్ర హోమము, తర్వాత లక్ష్మీ నరసింహస్వామి స్తంభ ఆవిర్భావ స్తోత్రం. ఆయన స్తంభం నుంచి వస్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ వర్ణన ఆ శ్లోకాల్లో ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాత బీజాక్షరాలకు సంబంధించినటువంటి ఆ శ్లోకాలతో హోమం, అలానే సాక్షాత్తు జగద్గురువులు ఆదిశంకరులు అందించినటువంటి కర అవలంబ స్తోత్రం. లక్ష్మీ నృసింహ మమదేహి కర అవలంబం. నేను సంసారంలో కొట్టుమిట్టాడుతున్నాను, పెద్ద చెట్టెక్కి ఉన్నాను, సముద్రంలో మునిగి ఉన్నాను, లోతంతో తెలియట్లేదు, బయటికి రావాలంటే తెలియట్లేదు, ఒడ్డు ఎక్కడుందో తెలియట్లేదు, అందం ఎక్కడుందో తెలియట్లేదు, సర్పాలు పట్టి పీడిస్తూ ఉన్నాయి, సంసారం అనేటటువంటి సాగరంలో ఉన్నాను, చుట్టూ భయంకరమైనటువంటి సర్పాలు ఉన్నాయి. అందులో వర్ణనంతా అలానే ఉంటుంది. చివరి చరణం ఏదైతే ఉంటుందో లక్ష్మీ నరసింహ మమ దేహి కరావలంబం, నీ యొక్క చేతిని నాకు అందించి అందులో నుంచి నన్ను రక్షింపజేయి అని చాలా అద్భుతంగా వారు ఆదిశంకరాచార్యుల వారు రచించినటువంటి ఆ స్తోత్రంతో కూడా మనం ఈ హోమాన్ని మనం జరుపుకుంటాం. చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. అందరూ కూడా శ్రద్ధగా వినండి, ఎవరికి ఇబ్బంది కలిగింపజేయకుండా. ఎందుకంటే కొంతమంది ఎంతో శ్రద్ధగా వింటూ ఉంటారు, మనమేమో పక్కన కూర్చొని ఎక్కడ లేని ముచ్చట్లన్నీ ఇక్కడే చెప్పుకుంటాం. బంగారం గురించి, చీరల గురించి, బట్టల గురించి, వాహనాల గురించి, వ్యాపారాల గురించి, మనకుండేటటువంటి పేరు గురించి, మనకుండేటటువంటి వ్యాపారాల గురించి, మనకుండేటటువంటి భూముల గురించి చాట భారతం అంతా ఎక్కడొస్తుందంటే ఇక్కడే వస్తుంది. సినిమా థియేటర్లోనేమో కాముగా కూర్చుంటారు, ఇలాంటి చోటకు వచ్చినప్పుడు ముచ్చట్లు ఎక్కువ చెప్తూ ఉంటారు.
కాబట్టి అలా కాదు, ఇలాంటి చోటకు వచ్చినప్పుడు ఎంత శ్రద్ధగా ఉంటే, ఎంత నిశ్శబ్దంగా ఉంటే, ఎంత మనశ్శాంతిగా ఉంటే, ఎంత త్రికరణ శుద్ధితో చేస్తే అంత ఫలితం మనకు వస్తుంది. మీరు ఫలితం పొందడానికి ఇక్కడికి వచ్చారు కాబట్టి ఆ ఫలితాన్ని స్వీకరించడానికి మీ దగ్గర ఉన్నటువంటి బ్యాగులు సరిపోవు, ఏవి సరిపోవు. అంత ఫలితాన్ని మీరు ఈరోజు పొందబోతూ ఉన్నారు. యజ్ఞానికి ముందు ఎలా ఉన్నారో, యజ్ఞం తర్వాత ఎలా ఉన్నారో మీరే చెప్తారు వీళ్ళందరికీ, మా వికాస తరంగిణి సభ్యులతో. అంత గొప్పగా కార్యక్రమం జరుగుతుంది. అంత శ్రద్ధగా ఇప్పుడు మనం జరుపుకుందాం. జై శ్రీమన్నారాయణ.